హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి ఎక్సలెంట్ ఎలివేషన్ అండ్ ఇంటీరియర్ తోటి ఒక మంచి లో కాస్ట్ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి, న్యూ ప్రాపర్టీ. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి.
Audio Jungle.
ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది ఎంట్రన్స్ సింహద్వారం, టేకు సింహద్వారం ఇచ్చారు. మంచి పాలిష్ వర్క్ తోటి మంచి డిజైన్ ఇచ్చారు. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్ ఇచ్చారు. పైన అంతా కూడా పిఓపి సీలింగ్ అనేది మంచి డిజైన్ ఇచ్చారు. ప్లెయిన్ లుక్ తోటి మీకు డీసెంట్గా వైట్ కలర్ పెయింటింగ్ ఇచ్చారు. సో కింద అంతా కూడా కజారా టైల్స్, కలర్ఫుల్ లైటింగ్ కూడా ఇచ్చారు. ఇక్కడ మనకి షోకేస్ ఇచ్చారు. వుడ్ కబోర్డ్స్ అన్నీ కూడా సన్ గ్లాస్ కబోర్డ్స్ అండి. సో వుడెన్ కలర్ ఇచ్చారు, చాలా బాగుంది. ఇక్కడ ఎదురుగా టీవీ యూనిట్ కబోర్డు, మంచి కలర్ఫుల్ లైటింగ్ అయితే వచ్చిందండి. చూస్తున్నారు కదా. ఈ పక్కన ఇది డైనింగ్ స్పేసు, ఇందులో కూడా షోకేస్ వచ్చింది. లోపల గుమ్మాలు అనేవి మనకి గ్రానైట్ ఫ్రేమింగ్ గుమ్మాలు వచ్చినాయి, ఫ్లష్ డోర్స్ ఇచ్చారు. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. డీసెంట్గా మనకి క్లాసీ లుక్ తోటి పెయింటింగ్ అది ఇచ్చారండి, కలర్ పెయింటింగ్ అనేది. సో ఇది మాస్టర్ బెడ్రూము. ఇందులో మనకి అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. యూపీవీసీ డోర్ ఇచ్చారు. వెస్ట్రన్ కమోడ్ వచ్చింది. పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. బాత్రూమ్ స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చిందండి. సో బెడ్రూమ్ కూడా మీకు 6x6 bed వేసుకున్నా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా కంఫర్టబుల్గా ఉండేలాగా రెండు బెడ్స్ వేసుకునేంత స్పేస్ ఇచ్చారు. చాలా పెద్దగా వచ్చిందండి. వుడ్ వర్క్ సంబంధించి డోర్స్ కానీ కబోర్డ్స్ కానీ ప్రతిదీ కూడా చాలా బాగుందండి. సీలింగ్ డిజైన్ కూడా చాలా బాగా ఇచ్చారు. కలర్ఫుల్ లైటింగ్ కూడా చాలా బాగుంది. ఇది సపరేట్గా డైనింగ్ స్పేస్ అండి. ఇక్కడ మనకి ఇది ఓపెన్ కిచెను. ఈ కిచెన్లోనే చిన్న పూజా మందిరం ఇచ్చారు. సో ఇక్కడే మనకి స్టెయిన్లెస్ స్టీల్ షింకు, గ్యాస్ కట్ అంతా కూడా గ్రనైటు, పై వరకు టైల్స్ ఫినిషింగు, మిక్సీలు గ్రైండర్లు పెట్టుకునేలాగా యూ షేప్లో గ్రనైట్ షీట్ ఇచ్చారు. పైన అటక్ కూడా వుడ్ కబోర్డ్స్ ఉన్నాయి. ఇక్కడ మనకి వెంటిలేషన్ కోసం విండో కూడా వచ్చింది. సో ఇది wash area, wash area cum balcony లాగండి, చాలా పెద్దగా వచ్చింది. ఇక్కడే మనం వాషింగ్ మిషన్ కూడా పెట్టుకోవచ్చు. పై వరకు టైల్స్ ఫినిషింగ్ కూడా వచ్చింది. సో చూస్తున్నారు కదా, 1200 SFT తోటి సేల్కి వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. మీకు హాల్ స్పేస్ కానీ, బెడ్రూమ్స్ కానీ, డైనింగ్ కానీ, కిచెన్ కానీ ప్రతిదీ కూడా మీకు స్పేషియస్గా కంఫర్టబుల్గా ఉంటుందండి. సో మీకు 900 ప్లింత్ ఏరియా వస్తుందండి ఇంటీరియర్ పరంగా, బాల్కనీలు కాకుండా. ఇది చిల్డ్రన్ బెడ్రూము. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చాలా పెద్దగా వచ్చింది. ఇందులో కూడా మీరు 6x6 bed వేసుకునేలాగే డిజైన్ చేశారండి. సో రెండు బెడ్రూమ్లో కూడా మీరు 6x6 bed వేసుకోవచ్చు. ఇందులో మనకి స్లైడ్ కబోర్డ్స్ ఇచ్చారు. ఇది కూడా సన్ గ్లాస్ కబోర్డ్స్ అండి. ఇందులో కూడా మంచి సీలింగ్ డిజైన్ వచ్చింది, చూస్తున్నారు కదా. సో ఫ్లాట్ పరంగా ఎక్కడా కూడా ఎటువంటి రిమార్క్ అనేది లేదండి. పడమర ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ ఇది. 23 గజాల అన్డివైడెడ్ షేర్ తోటి ఈ ఫ్లాట్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. ఇది బ్యాక్ సైడ్ బాల్కనీ అండి.
చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి కామన్ బాత్రూమ్ వచ్చింది. సో మనకి ఒక వెస్టర్న్, ఒక ఇండియన్ ఇచ్చారు. బాత్రూమ్కి డోర్స్ అనేవి యూపీవీసీ డోర్స్ ఇచ్చారు. పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. కన్స్ట్రక్షన్ విషయంలో ఎక్కడా కూడా రాజీ పడకుండా ఈ బిల్డర్ గారు మంచి క్వాలిటీ అయితే ఇచ్చారు. సో ఇది ఎలివేషన్ పరంగా ఉంటుంది కాబట్టి ఇక్కడ బాల్కనీకి గ్లాస్ ఇచ్చారు. స్టీల్ రైలింగ్ పైప్ కూడా వచ్చింది. సో ఇప్పుడు ఈ ఫ్లాట్ మనకి కేవలం 45 లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. విజయవాడ కార్పొరేషన్ లిమిట్స్లో ఉండే నందమూరి నగర్ ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. అజిత్ సింగ్ నగర్ ఏరియాలో ఉండే నందమూరి నగర్ ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిందండి. సో ఈ ఏరియా రీసెంట్గా డెవలప్ అవుతున్న one of the best area అండి. సో రీసెంట్గా చూసుకుంటే లాస్ట్ 2 ఇయర్స్లో ఇప్పుడు ఇంత కన్స్ట్రక్షన్స్ ఎక్కువ జరుగుతున్నది ఒక నందమూరి నగరు, తోటావారి వీధి, సింగ్ నగర్ ఏరియాలోనే అండి. సో అంతగా డెవలప్ అవుతున్న ఏరియా ఇది. సో ఇలాంటి ఏరియాలో మనకి ఇప్పుడు ఇది రోడ్డుకి దగ్గరగా, 100 ఫీట్ రోడ్డుకి చాలా దగ్గరగా మంచి ప్రైమ్ లొకాలిటీలో సేల్కి వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా తీసుకోండి. ఈ ప్రాపర్టీకి మీకు 90 to 95% వరకు కూడా బ్యాంక్ లోన్ వస్తుంది. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాము. 45 లక్షల రూపాయలు చెప్తున్నారు. పడమర ఫేసింగ్లో ఉండే డబుల్ బెడ్రూమ్ ఫ్లాటు 1200 SFT వస్తుంది. 900 ప్లింత్ ఏరియా వస్తుంది. 23 గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తారు. సో మీకు ప్లాన్ అప్రూవల్ ఉంది. డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది. సెకండ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అండి ఇది. సో మీకు కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ కూడా ఉందండి. రేట్ ఏమీ ఫైనల్ కాదు, రేట్ అనేది మీరు మాట్లాడుకోవచ్చండి. సో రేట్ అనేది ఫైనల్ చేసుకుంటే డాక్యుమెంట్ వెరిఫికేషను, అగ్రిమెంటు, రిజిస్ట్రేషన్ ఉంటుంది. సో దీనికి మొత్తంగాను మీరు మాకు 1% కమిషన్ అది ఇవ్వాల్సి ఉంటుంది. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాము. ఇదే ఏరియాలో మనకి ఇండిపెండెంట్ హౌసెస్ కూడా ఉన్నాయండి. రేటు కొంచెం తక్కువలో కావాలి అనుకుంటే 100 ఫీట్ రోడ్ నుంచి 30 కిలోమీటర్ లోపలికి వెళ్తే మీకు 100 స్క్వేర్ యార్డ్స్లో double bedroom house with cupboards తోటి సుమారుగా 60 నుంచి 65 లక్షల మధ్యలో వస్తుంది. గ్రౌండ్ ఫస్ట్ అయితే 85 లక్షల వరకు మనకు వచ్చే అవకాశం ఉంటుంది, 80 నుంచి 85 లక్షలు. అదే మనం రోడ్డుకి దగ్గరకు వచ్చే కొద్దీ మీకు 90, 95, కోటి పైన కూడా ఉన్నాయండి. సో ఈ విధంగా మనకి ఇక్కడ హౌసెస్ అయితే దొరుకుతాయి. ఇంట్రెస్ట్ ఉంటే అవి కూడా తీసుకోవచ్చు. లేదు లో బడ్జెట్లో కావాలనుకుంటే మీకు 66, 70 గజాల్లో సింగిల్ బెడ్రూమ్ హౌసెస్, ఒక కిచెను, ఒక హాలు, ఒక బెడ్రూము, ఈ విధంగా మనకి 2 ఫ్లోర్స్ ఉండేలాగా మనకి 2 బెడ్రూమ్ హౌసెస్ కూడా ఉంటాయి. అవి కూడా కావాలన్నా కూడా మీరు విజిట్ చేయవచ్చండి. సో మేము ఓన్లీ ఇండిపెండెన్స్ హౌస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, bank auction properties, apartment flats, open lands, venture lands, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా మీరు మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏమైనా కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, material contract, labour contract, cupboards work, ceiling work, wood work, లేదా బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా, ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలన్నా కూడా ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుంది, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ని నోట్ చేసుకుని మా మొబైల్ వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి సంప్రదించండి. Okay, thank you.